Welcome back to my channel Shruti Little Charms. ఈరోజు అయితే మంచి వ్లాగ్తోనైతే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ Photo shoot అయితే ఉంది కదా, సాంగ్ మేకింగ్కి మేము పడ్డ కష్టాలు అయితే మామూలు కాదండి. ఈ ఫుల్ లెంత్ వ్లాగ్లోనైతే చూసేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మేము పడ్డ కష్టాలైతే మీకు ఒక సామెత తెలిసే ఉంటుందండి, తోట పెట్టుకున్నోడి తీట అన్నట్టు ఉండే నా పొజిషన్ అయితే. అసలు మా తమ్ముడికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు Photo shoot అనేది. నేనే పుషప్ చేశాను, లైఫ్లో ఒక్కసారి జరగ జరగాల్సింది, so you have to do it అని. కాకపోతే నేను ఫోర్స్ చేయడంతోనైతే వాడైతే ఒప్పుకున్నాడు. సో ఆ రోజు అయితే మేము early morning four o'clock అయితే బయలుదేరామండి ఇంటి నుంచి. సో తను మా మరదలైతే ఇంకా తను కూడా రెడీ అయిపోయి ఈ స్పాట్కి అయితే వచ్చేసాము. background చూస్తే మీకు తెలిసిపోతుంది, ఇది ట్యాంక్ బండ్ దగ్గర అసెంబ్లీ ముందట అండి. ఇంకా పూర్తిగా సన్ రైజ్ అయితే రాలేదు. ఇది చాలా లైటింగ్స్ అయితే పెట్టి ఇలా కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే ఇక్కడనైతే తీసుకున్నారు. ఇంకా మేమైతే సైడ్కి ఉండి సపోర్ట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు యాక్టింగ్ చేస్తూ ఉంటే మేము అసలు వాళ్ళని నవ్విస్తూనే ఉన్నాము. అసలు చాలా కష్టం అండి, మనం అనుకుంటాం కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ అయినా ఏది అయినా చాలా కష్టం. దాని background వర్క్ అయితే చాలా చాలా ఉంటుంది. ఇలా టేక్ వన్ నుంచి స్టార్ట్ అయ్యి టేక్ హండ్రెడ్ వరకు అయితే వెళ్ళిపోవాల్సి వచ్చింది. అసలు వాళ్ళకు షార్ట్ సాటిస్ఫై అయ్యేంత వరకు ఫోటోగ్రాఫర్స్ అయితే తీస్తూనే ఉన్నారు. చూసారా ఎంతమంది వచ్చారో. ఫోటోగ్రాఫర్స్ అయితే ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారు. ఇలా వన్ బై వన్ ఒక డ్రోన్ షాట్ తీయడానికి ఒకళ్ళు, లైటింగ్ కోసం ఒకళ్ళు, ఫోటో తీయడం కోసం ఒకళ్ళు, వీడియో తీయడం కోసం ఒకళ్ళు, ఇలా ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే వచ్చారు. ఇంకా మాకైతే అస్సలు చూస్తూ మేము నవ్వుకుంటూనే ఉన్నాము కంటిన్యూస్గా. ఇంకా Photo shoot అంటే మామూలుగా ఉంటుందా, ఇంకా సీన్కి ఒక డ్రెస్సెస్ అన్నట్టు చాలా డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. అసలు ఎప్పుడు ఏం వేసుకోవాలో కూడా అర్థం కానట్టు అయిపోయింది, క్లమ్సీ క్లమ్సీ అయిపోయింది. అంటే మేమైతే ఓవరాల్గా వన్ డే అయితే కేటాయించాము. In one day different different ప్లేసెస్కి అయితే వెళ్ళాము. ఇంకా మా తమ్ముడి సైడ్ నుంచి నేను ఒక్కదానైతే వెళ్ళాను, పిల్లల్ని మమ్మీ దగ్గర వదిలేసి. ఇంకా తన సైడ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు అయితే వచ్చారు.
సో ఇంకా మాకు మాకు టైంపాస్ అస్సలు అవ్వట్లేదు. వాళ్ళని చూస్తూ అసలు చాలా ఫన్నీగా అనిపించింది స్టార్టింగ్లో. ఇంకా ఓవరాల్గా వాళ్ళు ఎన్ని టేక్స్ తీసుకుంటున్నారంటే చూస్తూ చూస్తూ ఎంటర్టైన్మెంట్ నుంచి బోరింగ్ వరకు అయితే వచ్చేసింది నాకైతే. ఇంకా మేము morning five o'clock to twelve వరకు మోస్ట్లీ ఇక్కడ Tank Bund, Necklace Road, assembly ముందట ఇలాంటి షార్ట్స్ అయితే తీసుకున్నామండి. సో ఇక్కడనే మాకు ట్వెల్వ్ వరకు అయితే అయింది. ఇక్కడ పావురాలు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ ఒక షార్ట్ తీసుకుందాము అని మేము అయితే వెళ్తే అక్కడ ఒకతనైతే అసలు వెళ్ళనివ్వలేదు. పైసలు ఇస్తా అంటే కూడా మా వీడియోస్ని చూసి ఆపేసి ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నారండి. అసలు ఎక్కడ చూసినా పైసలు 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 అనే ఉంది.
నేను చెప్- నేను చెప్తా, ఇది మీదే కదా, రాసి పెట్టుకురు కదా. ఆ, ఓరు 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 ఆ, ఓరు ఆ, ఓరు.
మాకు కావాలని చెప్పండి అమ్మా. మీరే వచ్చి మా మాకు రూపాయలు చేస్తున్నారు.
ఆ, సరే, ఏం రూపాయలు చూపిస్తా, రాసి పెట్టుకున్నావు కదా ఇది చూ ఆ.
అసలు అక్కడ తను ల్యాండ్ తీసుకొని పావురాలను పెంచు పెంచుతున్నట్టు చేస్తున్నాడండి. సరే ఓకేలే పైసలు ఇస్తామంటే కూడా అసలు రీజనబుల్గానైతే అడగట్లేడు. ఇంకా వీళ్ళతో అయ్యేది కాదని ఇంకా చాలా చాలానైతే మా మీదకైతే అరిచాడు తను. ఇంకా మేము ఆ ట్యాంక్ బండ్ వదిలేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది Shamshabad side the famous temple అండి. ఇక్కడ చాలా ఫోటో షూట్స్ అయితే జరుగుతున్నాయి. చాలా అక్కడ చూసారా, red sari and blue colour వాళ్ళది కూడా ఫోటో షూట్ జరుగుతుంది, వాళ్ళతో పాటు వీళ్ళది కూడా. ఇంకా చూసారా మేకప్ కూడా చేంజ్ చేసాము తొందర తొందరగా. శారీ కూడా శారీ కూడా మేము చేంజ్ చేసేసామండి. ఇంకా దానికి తగ్గట్టు కొంచెం మేకప్ అయితే చేపించేసుకొని తీసుకొచ్చాము. ఇంకా మా తమ్ముడికి అయితే ఓపిక బ్యాటరీ ఉంటుంది కదా, హండ్రెడ్ నుంచి మెల్లమెల్లగా డౌన్ అవుతుంది. వాళ్ళ నంబర్ ఆఫ్ టేక్స్ అసలు అక్కడ ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా నవ్విస్తున్నారు. బాయ్స్కి ఏముంటుందండి, ఈజీగా డ్రెస్ చేంజ్ చేసేసుకుంటారు, ఇంకా మొహంకి ఏదో కెచప్ పెట్టుకొని వచ్చేస్తారు. లేడీస్కి ఎలా ఉంటుందా చెప్పండి, జుట్టు వేసుకోవాలి, దానికి తగ్గట్టు హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయాలి, శారీ కట్టుకోవాలి, ఇంకా ఇలా చాలా చాలా ఉంటుంది. ఇంతసేపు అని మా తమ్ముడు నా మీదనే అరుస్తానే ఉన్నాడు. సో వాడిని కంట్రోల్ చేస్తూ ఇంకా తనను రెడీ చేస్తూ ఫోటోషూట్ అయితే తీసుకున్నాము. అసలు అక్కడ చాలా ఎండనైతే కొడుతుంది మేము వెళ్ళే టైంకి. ఇంకా మా బ్యాటరీ కూడా లో అయిపోతూ వస్తుంది. ఇంకా చాలరా బాబు అని అనిపించింది. ఇంకా అక్కడి నుంచి వేరే ప్లేస్కి అయితే మూవ్ అయితే అయ్యాము. ఇంకా ఇదైతే అనంతగిరి హిల్స్కి అయితే తీసుకెళ్తున్నారు. సో అనంతగిరి హిల్స్ అయితే నేను చూడలేను కదా, ఒక ప్లేస్ చూసినట్టు అవుతుంది అని నేనైతే అనుకున్నాను. బట్ లోపలికి ఒక టూ కిలోమీటర్స్ అయితే నడిపించారండి. చూసుకోండి ఇంకా నాకున్నది ఇదేంద్రా బాబు అని గట్టిగా అరవాలనిపించింది, అట్లా అనిపించింది నాకైతే అప్పుడున్న పొజిషన్కి. ఇంక ఇలానే నడుచుకుంటూ నడుచుకుంటూ పైకైతే వెళ్ళాము. అప్పుడు టైం వచ్చేసి I think four around four అయితే అవుతుంది. ఇక్కడనే మనకు డ్రోన్ షూట్ అయితే ఉంది. సో అందువలన ఇక్కడ పైకి అయితే వచ్చేసాము.
చూ.
సరే నా ఫేస్ ఎలా అయిపోయిందో, చాలా నడుచుకుంటూనైతే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం వెలుతురు అయితే ఉంది. ఆ వెలుతురులో కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నారు. ఇక్కడ డ్రోన్ షాట్ అయితే చాలా బాగా తీశాడు తను. ఆ రెడ్ కలర్ డ్రెస్లో డ్రోన్ షాట్స్ ఫొటోస్ కానీ చాలా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే అవన్నీ మోసుకొని అయితే వచ్చారు. ఇంకా మేమైతే కాస్ట్యూమ్స్ అయితే మోసుకొని అయితే పైకి వచ్చాము. ఇంకా ఈ డ్రెస్సెస్ మీద ఈ కాస్ట్యూమ్స్ మీద కొన్ని సీన్స్ అయితే ఇక్కడ తీసుకున్నారు. Drone shots and photo shoot ఇక్కడ. నాకైతే ఇది సెకండ్ టైం అండి నేను ఎక్స్పీరియన్స్ చేయడము ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్. అండ్ నేను ప్రీ బర్త్డే షూట్ అయితే చేశాను మా బేబీది. సో అప్పుడు తను చిన్నగా ఉండే అది చాలా కష్టం అనిపించింది. ఇది చూడడానికి కూడా నాకు చాలా కష్టం అనిపించింది. నంబర్ ఆఫ్ షార్ట్స్ అసలు ఫోటోగ్రాఫర్స్ సాటిస్ఫై అయ్యేంత వరకు తీస్తూనే ఉన్నారు. రియల్గా ఫోటోగ్రాఫర్స్ని మనము రెస్పెక్ట్ ఇవ్వాలండి. అసలు వాళ్ళకి ఎంత ఓపిక ఉంటే అన్ని షార్ట్స్ ఇస్తున్నారు. ఇక్కడ గైడెన్స్ ఇస్తున్నాడు తను డ్రోన్ షాట్ కోసము, ఎలా రావాలి ఎలా చేయాలి అని. తనైతే చాలా బాగా చేశాడు డ్రోన్ షాట్ అయితే. మనము ఎక్కడ పడితే అక్కడ డ్రోన్స్ అయితే ఎగరేయడానికి అయితే వీలు లేదండి.
డ్రోన్
షాట్స్కి అయితే కంపల్సరీ మనం పర్మిషన్ అయితే తీసుకోవాలండి. Without permission we cannot do it అండి. సో ఇది మేమైతే ఇక్కడ పర్మిషన్ తీసుకున్నాము. సో మాకైతే ఇంకా మెల్లిమెల్లిగా చీకటి అయితే వస్తుంది. ఇంకా అది రాకముందే తొందరగా డ్రోన్ షాట్ అయితే వీళ్ళు కంప్లీట్ చేశారు. ఫైనల్గా ఇక్కడ తను రిహార్సల్ చేసి చూపిస్తున్నాడు, ఎలా చేయాలి ఏం చేయాలి, కెమెరా ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి ఎలా వస్తుందో ఇక్కడైతే తను చూపిస్తున్నాడండి. చాలా బాగా ఓపికతోనైతే చెప్పారు. ఇంకా మాకు చూసి చూసి అయితే విసుగొస్తుంది, ఇలా కాదురా బాబు ఇలా చేయండి అని చెప్పాలనిపించింది. చాలా మంచి అవుట్పుట్ అయితే ఇచ్చారు. మీరు వీడియో మొత్తం చూడ చూడకపోతే నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, చూసేయండి. నా వీడియోస్లో చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్కి మేము పే చేసిన అమౌంట్కి అయితే మాకైతే సాటిస్ఫైడ్ అండి. ఇంకా ఇక్కడ తనైతే డ్రోన్ అయితే ఆపరేట్ చేస్తున్నాడు ఉన్న పొజిషన్లో. సీన్ ఎలా వచ్చిందో కూడా మాకు చూపించమన్నాము, మేము కూడా చూసాము. సో ఓకేనా కాదా, ఎందుకంటే డ్రోన్ షాట్లో చాలా బాగా వస్తేనే కదా మంచిగా కనబడేది. మేము ఇంత పైకి టూ కిలోమీటర్స్ పైకి నడుచుకుంటూ వచ్చాము. అసలు అక్కడ ఆటోస్ కానీ ఏమి కానీ ఏమీ లేదు, జస్ట్ వాక్తోనే ఇంత పైకి అయితే వచ్చాము. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరిగిందా మీ తమ్ముళ్ళతోని కానీ మీ సిస్టర్స్ వాళ్ళతోని కానీ? మనది మనకు అంటే ఏమనిపించదులేండి, కాకపోతే వాళ్ళను మెయింటైన్ చేయడం అంటే చాలా చాలా కష్టమైతే అనిపిస్తుంది. ఇంకా మనం చేసేది ఏమి ఉండదు, కానీ చూడడమే నాకైతే విపరీతమైన హెడేక్ అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ ఆగి టీ తాగితే టీ తాగి ట్యాబ్లెట్ వేసుకుంటే అప్పుడు తగ్గింది నాకు.
సో ఇక్కడ ఫైనల్గానైతే కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా అందరం అయితే కిందికైతే దిగడానికి అయితే చూస్తున్నామండి.
మీకు
ఒక డౌట్ అయితే రావచ్చు, బాయ్స్ అయితే ఎక్కడైనా డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు కానీ లేడీస్కి ఎలా అని. ఇంకా వాళ్ళే ఫోటోగ్రాఫర్స్ అయితే మాకు క్యాంపెయినింగ్ చిన్నది ఇలా టెంట్ టైప్ అయితే ఉంది, అందులో డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఒక బాక్స్ లాగానైతే ఓపెన్ అయిపోతుంది, అందులో అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని రావచ్చు. చాలా బాగుంది అది క్యాంపెయినింగ్ లాగా. సో ఇక్కడనైతే చూపిస్తున్నాడు డ్రోన్ షాట్ ఎలా వచ్చిందో చూడండి, ఎంత చాలా బాగా వచ్చింది కదా డ్రోన్ షాట్ అయితే. నా డ్రెస్కి తగ్గట్టు అయితే చాలా బాగా వచ్చింది, డ్రెస్ కూడా చాలా బాగుంది. మేము ఎప్పుడో సూర్యుడు రాకముందు ఇంటి నుంచి బయలుదేరితే సూర్యుడు వెళ్ళిపోయినాక కూడా మేము ఇంటికి వెళ్ళలేదండి. ఇంకా చూసారు, ఇంకా ఇది కూడా పైననే ఎంత చీకటైనా కూడా వాళ్ళు వదలట్లేరు, అవుట్పుట్ చాలా బాగా రావాలని లైట్ పెట్టేసి ఇంకా చాలా కష్టపడ్డారండి. Really very thankful to photographers. ఇంకా మేమైతే ఒక ఫోటోని అయితే తీసుకొని అక్కడ నుంచి ఇంకా మళ్ళీ కిందికి దిగాల్సి టైం అయితే వచ్చింది. టూ కిలోమీటర్స్ మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాము. చూస్తూ చూస్తూనే అన్నీ గడిచిపోయాయండి. మ్యారేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నా షార్ట్స్లోనైతే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వెడ్డింగ్ సిరీస్ వీడియోస్ మరెన్నో ఉన్నాయి, అన్నీ తీసుకున్నానండి. కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయితే అవుతుంది, అన్నీ అయితే అప్లోడ్ చేస్తాను. Keep watching.